కుమారి
బావా.
రా, వంకాయలు తీయడానికి వెళ్దాం. రా రా రా, త్వరగా లేట్ అయిపోతుంది.
ఈరోజు పాప ఏడ్చుకొని వెళ్ళింది బావా.
ఏమి
మీరు డబ్బులు ఇవ్వలేదట, అసలు ఆయనకి కనిపించలేదట.
<laughs> నేను కనిపించలేదనా? డబ్బులు ఇవ్వలేదు అంటే స్నాక్స్ కొనుక్కోవడానికే.
అక్కడ అందరు తింటుంది అలా చూస్తుంది అని అక్కడ అరువు తీసుకొని కొట్టు దగ్గర.
అక్కడ కోసలోనా గోవిందాని దగ్గర చెప్పలేకపోయా నా పేరు.
మీ పేరే చెప్పాను, ఇచ్చారు.
సరే సరే పద పద కుమారి, లేట్ అయిపోతుంది పద.
సరే సరే.
కొంచెమైనా తీసేద్దాం, ఎంత వస్తుందో. చెట్లు కూడా సరిగ్గా లేవు. డోరేసి కుమారి.
మీ అమ్మ ఉంది కదా.
సరేలే కుమారి, డ్రింకులు తీసుకొని వెళ్దాం, డ్రింకులు తాగేద్దాం.
బృందం ఉందో లేదో.
చూడు ఉందా లేదో కనుక్కో.
బృందమ్మా, డ్రింకులు ఉన్నాయా?
ఫ్రిడ్జ్లో పెట్టింది కదా కుమారి. మరి కొట్లో ఎందుకమ్మా పెట్టరు ఫ్రిడ్జ్, ఇంట్లో పెడుతున్నారు.
కొట్లో పట్టదు కదా బాబాయ్, చిన్న ఫ్రిడ్జ్, చిన్న కొట్టు కదా.
అంటే కొట్లో పట్టదనేసా.
ఏం కావాలి?
టాటా గ్లూకోజ్ తీసుకో.
చాలు రెండు ముసలి.
పెద్దమ్మ కూడా తీసుకో. తీసుకో. సరే అమ్మ, అయితే తర్వాత ఇస్తాను బృందమ్మ.
సరే బాబు.
తోటకెళ్ళి తాగుదాం కుమారి, ఆ సంచిలో పెట్టి. మన గేట్ తీయాలి ఇప్పుడు, ముళ్ళ గేటు.
నాటుకోడి బిర్యానీ తినాలని ఉంటే రాయేసిరే.
తిడతారు వాళ్ళు.
ఇక్కడ కుక్కలు తప్పు. చాయ్ చచ్.
కుక్కలు తప్పు, కోళ్ళు తప్పు.
ఓయ్ నీకే ఏం బెదరుతున్నావు? చూస్తావా రా.
బెదిరి వెళ్ళిపోతారు.
ఏ ఫ్రెండ్ ఏది?
అలాగే.
ఇదిగో మీ ఫ్రెండ్ ఇద్దరు కలిసి వచ్చారా? ఏయ్ మెల్లికి వెళ్ళిపోండి, ములుగుచ్చుతా మీకు.
చెప్పులు కట్టి ఇవ్వండి అయితే.
కుక్కలు చెప్పులు ఇవ్వాలా? తప్పుకో మరి, అవి కూడా మనలాగా దానికి బ్లడ్ మంచి చెడ్డ ఉంది కాబట్టి. చలో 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 మన బిజినెస్ స్టార్ట్ చేసే.
ముందు ఇది బిజినెస్ స్టార్ట్ చేసింది కానీ తాగిద్దాం. బిందుకే వద్దు నాకు.
ఎప్పుడు తిండిపోతువే నువ్వు నిజంగా. పెద్దమ్మా మీ కోడలు ఎప్పుడు తిండిపోతేమి కదా కదా.
తిండిపోతే మరి
నర్సనపేటలో ఇలాగే తా ఇలాగే తిండిపోతులా ఏటే?
అలా అలా మన మిగతా ఆడుతున్నాం కానీ అదే
అవునే కుమారి? మొత్తాన్ని కోడలకైతే ఏటి అన్నేవు పెద్దమ్మా.
నరసన్నపేటలో అందరూ
మరి మరి మా కింద ఎవరు చేస్తారు?
కొడుకు కనీసినా పర్వాలేదు కానీ నీ కోడలకు మాత్రం ఏటి అన్నేవు
మరి మా కింద ఎవరు చేస్తారు నాయన?
అంతేనంటావా? డైలాగ్ ఏ సేమ్ డైలాగ్. లే లే తాగేయండి పెద్దమ్మ. తీయడం రాదు కదా చూడు కుమారి, అది ఒలిగి ఎంత రావద్దు అది మళ్ళీ ఇంకా మరి ఒలిగిపోగలదా?
తీసేస్తాను.
అంత చాలులే చాలులే. తాగేమ్మా. లే తాగేశారా? పదండి వెళ్దాం పదండి. ఏం కుమారి?
టమాటా అంతా పోతుకొచ్చింది.
మంచి పూతకు వచ్చింది కుమారి, చాలా బాగుంది. ఏపిగ్గా వచ్చేసి అసలు మంచి ఏపిగ్గా వచ్చింది.
ఇగో ఇక్కడ పింజలు కూడా ఉంది.
అక్కడ పింజలు కూడానా?
ఇగో
ఓ పింజలు పింజలు కూడా అయిపోయి వస్తుంది. ఇవి కూడా నల్లగా అక్కడే ఉన్నట్టుంది కుమారి.
ఫుల్
కానీ కలుపు పుల్లుగా ఉంది కుమారి, గడ్డి బాగా ఉంది, తీయించాలి అసలు.
గడ్డి ఉంది ఫుల్. మనకి ఎక్కడ ఉన్నా గడ్డి తప్పదుగా.
ఇంకా పింజలు అయితే బాగానే ఉన్నాయి, మంచిగా బాగానే ఉన్నాయి పింజలు.
ఇగో దోసకాయ కూడా ఉన్నాయి.
దోసకాయ చెట్లు ఉన్నాయి కానీ అది కూడా పూత వచ్చింది కుమారి. కాకపోతే ఈ జూబులోని ఈ గడ్డిలోనే అవుతాయో లేదో. అదే కొన కూడా బాగానే వెళ్ళింది, పెద్ద చెట్టు కాలేదు కానీ
ఏమో దీంట్లో తోటకూర మొక్కలు కూడా ఉన్నాయి.
అంతా ఉంది. మొన్న వాడికి నీలకంఠ తీసి మనం చెప్పాను కదా, తీసాడా?
నేను తీసే ఇగో పింజలు ఉన్నాయి.
నేను తీసాడా?
పింజలు అయితే అవుతున్నాయి కుమారి, చాలా వేపిగ్గా బాగా హైట్ అయిపోయినాయి మొత్తం. నాటు టమాటా కదా ఇది, మా అమ్మ టమాటా కన్నా భిన్నంగా పెరిగాయి, చాలా బాగున్నాయి. వేసి నెల రోజులు కూడా కాలేదు, నెల పదిహేను రోజులు ఇలాగ అయిపోతుంది కదా కుమారి. నెల పదిహేను రోజులు అవుద్ది. ఈ గడ్డి ఒకటి ఫుల్గా చిచ్చి తీయాలి గడ్డి ఇది కుమారి.
బావా
ఈ ఊదర గడ్డి మాత్రం తీయాలి కుమారి. అమ్మ నువ్వు ఒక రోజు అలా తీసి, లేదంటే ఇంకొకరిని పెట్టేసి తీయించి.
రండి, లేట్ అయిపోతుంది తర్వాత.
తీ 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 వంకాయలు తీ, వంకాయలు తీ. ఓ పడి డొంకలు పడి అటు సైడ్ పడి.
ఉల్లిపోయింది బావ ఇది.
మొత్తం పుప్పులు ఎక్కువ మొత్తానికి వంకాయలు.
ఎంత మందు కొట్టినా.
ఎన్ని మందులు కొట్టినా ఎన్ని చేసినా అది కూడా ఆకు వదిలేసింది కుమారి. మొత్తం తోట చూడు ఎలాగా ఆకు వదిలేసింది, అసలు ఇంట్రెస్ట్ లేదు అసలు ఆ తోటలోన. పచ్చగుండేది ఎందుకు ఇలాగ వదిలేసిన పొలంలాగా అయిపోయింది. ఇగో కుమారి పద అక్కడ వేసేద్దాం, ఆ సంచిలో పెట్టేద్దాం పా.
బావా
పెద్దమ్మ చిన్న బకెట్ పట్టుకుంటుంది పద. కానీ పప్పులు ఎక్కువ కుమారి, అన్నీ ప్రతి కాయకి పప్పు ఉంది.
పుప్పులే వచ్చాయి.
కానీ రుచి అయితే బాగుంటాయి. కానీ కాకపోతే ఏంటంటే కుమారి పద మరి కొంచెం ఏరిద్దాం, ఆ చిన్న బకెట్ ఏరిద్దాం సరిపోద్ది.
బావా సరే.
పండు అయిపోయింది కుమారి, పండు అయిపోయింది.
ఇట్లా
వంగపండు చిన్నపిల్లలకి ఇస్తే భలేగా ఆడుకుంటారు కుమారి, వెరైటీగా కలర్గా ఉంటుంది కదా.
ఉప్పే బావా ఊళ్ళల్లో కన్నా.
మొత్తం పప్పు పడి పడి అది పడి, ఇది వేస్ట్, ఎవరు కొంటారు అది.
ఏం కుమారి సీమలా,
చీమలు కరిచేస్తుంది.
మొన్న అరటి తోట గట్రా పెట్టాం కదా కుమారి, పాప వచ్చినప్పుడు
అవును బావ.
ఒక అతను రాశారు కదా, చాలా బాగుంది మీ తోట, చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది అని అనేసి ఒక బ్రదర్ అయితే రాశారు.
కామెంటా?
కామెంట్ పెట్టారు చాలా బాగా. నిన్న వీడియో కూడా చేశాం కదా, ఒక బ్రదర్ ఏమొచ్చేసి చాలా చాలా బాగుందన్న, జై శ్రీరామ్ అని చెప్పేసి నువ్వు. అందరూ లైక్లు ఇస్తున్నారు కుమారి, అందరూ మనకైతే ప్రోత్సహిస్తున్నారు చాలా బాగా.
ఇంకా ప్రోత్సహించాలి.
ఇంకా ప్రోత్సహించాలి, అందరూ లైకులు చేయాలని అయితే మనం అయితే కోరుకుంటాం కుమారి.
వాళ్ళు ఉంటే కదా మనం ఉన్నాము.
వాళ్ళు చూస్తే కదా కుమారి మనం కూడాను,
వాళ్ళు ప్రోత్సహిస్తే కదా
మనం రైతాంగం, మనం రైతు పని చేసుకుంటూ మనం అయితే ఇదే చూపించగలుగుతాం. మరి ఇంకేటి, దీన్ని మెచ్చుకొని చాలామంది అయితే లైక్లు అయితే చేయడం అయితే అవుతుంది, అలాగే కామెంట్లు కూడా పెడుతున్నారు. ఆ లైక్ ఇస్తే మనకి మంచి సపోర్ట్ ఇచ్చినట్టు, అలాగే కొత్త వాళ్ళు కూడా మంచి సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు మంచిగానే.
చేసుకుంటాం.
మానిటరేషన్కి అయితే దగ్గరలో ఉంది ఆ భగవంతుడి దయ వల్ల. కుమారి సరిపోద్దిలే,
చాలా
సరిపోద్ది. రా కుమారి వెళ్ళిపోదాం, రా రా రా. ఆ బకెట్ నేను పట్టుకుంటాను, ఆ కుళ్ళుది ఎందుకు తీస్తావు, ఇది ఎందుకు అంత నీళ్ళు గారేద్ది ఇది ఇప్పుడే. ఆ బకెట్లు నాకు ఇచ్చి పెద్దమ్మా, పద పద. ఎలా పట్టుకుంటావు కుమారి, ఇలా నెత్తి మీద తెచ్చుకొని వచ్చి.